రావు అన్న చెప్పినట్టుగా కొన్ని వేల మంది ఈ రోజున హైదరాబాద్ లో, అది ఎప్పుడు కాదన్న, గతంలో కూడా ప్రపంచంలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా కూడా దానిలో ఏదో ఒక చిన్న మూలైనా సరే కూడా మనం హైదరాబాద్ లో చూస్తున్నటువంటి పరిణామాలు మనం చూసాం. గోకుల్ చాట్ విధ్వంసం దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఉగ్రవాదులు అతి సులభంగా, అతి సునాయాసంగా పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కూడా చాలా మంది ఈ రోజున హైదరాబాద్ లో తల దాచుకునేటువంటి పరిస్థితి ఈ రోజున మనం హైదరాబాద్ లో చూస్తాం. గతంలో కూడా ఆ చరిత్ర కలిగి ఉన్నటువంటి ఈ యొక్క హైదరాబాద్ లో 100% అక్కడ ఉన్నటువంటి ముస్లిం పార్టీలకే కాకుండా వాళ్ళ యొక్క బంధుగణం చాలా మంది ఈ రోజున గనక మనం హైదరాబాద్ లో సరైనటువంటి రీతిలో ప్రభుత్వాలు అన్నీ కలిసి వచ్చి హైదరాబాద్ లో గనక ఏదైతే పౌరసత్వాన్ని మనం తీసుకురాగలిగితే 100% పాకిస్తానీ పౌరసత్వం కలిగినటువంటి కొన్ని లక్షల మంది అయినా సరే మనం ఈ రోజున బయటికి తీయేసాల్సినటువంటి ఉన్న సిచ్యువేషన్ ఉంది. వాళ్ళ ధైర్యం కూడా అదే. వాళ్ళకి ధైర్యం ఏంటంటే మాకు హైదరాబాదు, కేరళ, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాలు 100% భారతదేశంలో వ్యతిరేకత అనేది ఉంది. ముస్లిం సపోర్ట్ విధ్వంస సంస్థలు ఈ యొక్క హైదరాబాద్లో, వెస్ట్ బెంగాల్లో, కేరళలో పనిచేస్తున్నాయి కానీ చెప్పేసేటువంటి విధానం గతంలో కూడా మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ చాలా సార్లు ప్రూవ్ చేసింది అని చెప్పేసి మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాం.
Yes,
so ఈ మాక్ డ్రిల్ అనేది వాళ్ళు ఈ రోజున మనం చూస్తే హైదరాబాద్ ఉగ్రదాడిలో ఈ రోజున వాళ్ళు అంత సునాయాసంగా ఈ రోజున కాశ్మీర్ ఉగ్రదాడి చేయడానికి దాని మూలల్లో ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్ నుంచి కానీ వెస్ట్ బెంగాల్ నుంచి కానీ ఈ రోహింగ్యలతో కూడా వాళ్ళకి సంబంధం 100% ఉంది అనే అనుమానాలు కూడా మనకి తేటతెల్లమైనటువంటి పరిస్థితులు ఈ రోజు మనం చూస్తున్నాం. వాళ్ళ ధైర్యం అదే, వాళ్ళ ధైర్యం ఇదే, వాళ్ళ యొక్క ధైర్యం. హైదరాబాద్ లో మాకు సంబంధించినటువంటి కొన్ని సంస్థలు, మదర్సా లాంటివి కొన్ని సంస్థలు, కొన్ని ఆర్గనైజేషన్స్, ఉగ్రవాద సంబంధించిన ఆర్గనైజేషన్స్ గతంలో కూడా చాలా మంది ఒక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు 10 నిమిషాలు ఛాన్స్ ఇస్తే చాలు మేము హిందువులను ఓచకోత చూస్తామని చెప్పేసి అని అంత డెలిబరేట్ గా వాళ్ళు చెప్పగలిగారు అంటే వాళ్ళకి ఎటువంటి విధి విధానాలతో ఉగ్రవాదులతో వాళ్ళకి సంబంధం ఉంది అనేది మనం తెలియజేస్తాం.
right, ఓకే
సో 100% అన్న ఇది హైదరాబాద్ లో వాళ్ళ తాలూకా ఎజెండా ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి పాక్ ఉగ్రవాదుల దాడి మొన్న జరిగినటువంటి ఎజెండా ఒకటే, హిందువులు వాళ్ళు చంపడం అనేది వాళ్ళ ఎజెండా కాబట్టి దీన్ని హైదరాబాద్ మూలలో 100% ఉన్నాయి, గతంలో ఇప్పటికీ ఎప్పటికీ ఉంటూనే ఉంటాయి. కాబట్టి దాని మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించడం అనేది చాలా ఆనందదాయకము.
okay
ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మనం బయటికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం.
okay okay Phanindra గారు. ఎస్, ఫైనల్గా ప్రసాద్ గారు, ఈ మాక్ డ్రిల్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డౌట్కి సంబంధించి మీరేం చెప్తారంటే, యుద్ధం రాబోతోంది కాబట్టి ఇటువంటి ఒక మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు అనేటువంటి దానికి సంబంధించి ఫైనల్ కామెంట్స్ ఏం చెప్తారు?
ఒక్క విషయం మిత్రమా, ఇప్పుడు మన ప్యానెల్లో ఉన్న మిత్రులు చెప్తున్నారు అంటే ఇది హిందూ ముస్లిం సమస్య కానే కాదు.
ఫణీంద్ర గారు,
కొందరు మతోన్మాదులు ముస్లింలలో కూడా ఉండి పాకిస్తాన్ సమర్థించవచ్చునేమో కానీ మెజారిటీ ముస్లింలందరూ కూడా ఈ దుర్మార్గాన్ని, పహల్గాంలో జరిగిన దాడులను
సార్. ఈ రోజు వరకు కూడా ఒక ముస్లిం కూడా కాశ్మీర్ ఉగ్రదాడికి ఖండించలేదు సార్. ప్రసాద్ గారు,
ఎంత ఫణీంద్ర
ఎందుకు ఖండించలేదండి?
మీరు ఒక్కసారి చూడండి
కాశ్మీర్ ప్రజలు ముక్త కంఠంతో ఖండించు
గారు మీరు చూడలేదేమో కానీ ఒక్క నిమిషం
సార్,
అదే ఇక్కడే మళ్ళీ పాకిస్తాన్కి బలం చేకూర్చే మాటలు మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు.
ప్రసాద్ గారు, నేను చెప్తా వారికి సమాధానం.
దేశ ప్రజల్లో సామరస్యాన్ని, ఐక్యతను పెంపొందించడం చాలా తక్షణమైన కర్తవ్యము.
ఏ విధంగా ఐకమత్యం సార్?
మతోన్మాదులు పాకిస్తాన్ అనుకూలులను వేరు చేయండి, వారిని వ్యతిరేకించండి.
ఏ విధంగా ఐకమత్యం చేద్దాం చెప్పండి.
కానీ
ఫణీంద్ర గారు
వాళ్ళు అన్న ఒక్క
సాధారణ పేద ముస్లింలను కానీ
ఎస్ ఎస్
నిమిషం అన్న, మీ మాట కట్టొచ్చు,
వ్యతిరేకించడం
ప్రసాద్ గారు
ఏమనుకోవద్దు.
ఒక ప్రభుత్వ లక్ష్యం కాదు, కేంద్ర ప్రభుత్వం లక్ష్యం.
ఎస్ ప్రసాద్ గారు ఒక్క విషయం.
మరి 14 సంవత్సరాలుగా మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 2014 నుంచి అధికారంలో ఉంది.
వాళ్ళు ప్రసాద్ అయ్యా ప్రసాద్ గారు, వాళ్ళ ఐకమత్యం అనేది భారతదేశాన్ని రక్షించడానికి ఉంది.
బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు మరి 5,000 డబ్బులు ఇచ్చి బెంగళూరు వరకు, హైదరాబాద్ వరకు వస్తున్నారంటే ఎవరు కారణం?
మన ఐకమత్యం అనేది లేదు మనకి.
ఇది సరిహద్దులు ఎవరు రక్షించడం విఫలమైనారు?
ఎవరు కారణం సార్? ఎవరు కారణం
కాబట్టి భద్రతా వైఫల్యాలు ఉన్నటువంటి వాస్తవాన్ని మనం గుర్తించాలి.
సార్? భద్రత అనేది ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టలేము సార్.
మనము కాశ్మీర్లో మొన్న జరిగిన దాడుల వెనుక కూడా అక్కడ మరి భద్రతా వైఫల్యాలే మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి.
ప్రసాద్ గారు, ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టలేరు. ఎంతకని ఎంత భద్రతా వైఫల్యం సార్. ఈ రోజున మన ఇంట్లోనే మనం పోల్చుకునే పరిస్థితి సెక్యులర్ భావజాలంతో ఎంతమందిని కాస్తారు సార్? ఎన్ని వేల కోట్ల మందిని వీళ్ళు కాయగలరు? ఏంటి సార్ ప్రతిదీ భద్రతా వైఫల్యాలు అంటారు?
ముస్లింలపై దాడి చేస్తారా మీరు?
ఇప్పుడు ఏంటి ఫణీంద్ర గారు
ఇంటి దొంగలు ఈశ్వరుడు కూడా పట్టలేరు సార్, ఇంటి దొంగలు ఈశ్వరుడు కూడా పట్టలేరు.
పాకిస్తాన్ని వ్యతిరేకించండి, మీరు మతోన్మాదులను వ్యతిరేకించండి.
అలా ఒక్క నిమిషం అన్న, ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టలేరు.
దేశ ప్రజల్లో తీరికలు తీసుకురావద్దు. మత ప్రాతిపదిక పైన, కుల ప్రాతిపదిక పైన, ప్రాంతాల ప్రాతిపదిక పైన తీలికలు తేవడము పాకిస్తాన్ పన్నాగాలకు ఊత అండగా
గతంలో గోకుల్ జాటు దగ్గర నుంచి అవన్నీ కూడా పాకిస్తాన్ మూలలు కాదా? ఉగ్రవాద సంస్థలు కాదా? ఈ రోజు వరకు కూడా ముంబై దాడులు జరిగినటువంటి ఉగ్రవాద సంస్థలు
ఎస్ ఎస్
నిలవడమే.
హైదరాబాద్ లో దొరకలేదా?
ఒక్క నిమిషం అండి, ఇద్దరు కూడా ఒక్క నిమిషం.
ఆ వాస్తవాన్ని గుర్తించండి. రక్షణ రంగంలో మనము సర్వసన్నద్ధంగా ఉంటూ దేశ రక్షణను
ప్రసాద్ గారు జస్ట్ ఏ మూమెంట్. ప్రసాద్ గారు just a moment. Yes yes Prasad గారు ఓకే ఓకే ప్రసాద్ గారు ఒక్క నిమిషం.
పెంపొందిస్తూ ఐక్యత నిలవడమే నేను తక్షణ అవసరం.
ఇప్పుడు ఫణీంద్ర గారు, దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ చెడ్డవాళ్లే, అందరినీ ఒక తాటిపైన కట్టేస్తామనేటువంటి వ్యాఖ్యలు అయితే కరెక్ట్ కాదు. ఈరోజు
ఉగ్రవాదులందరూ ముస్లిమ్సే, ఉగ్రవాదులందరూ ముస్లిమ్సే, ఉగ్రవాదులందరూ ముస్లిమ్సే, అందరూ ముస్లిమ్సే.
అయ్యుండొచ్చు ముస్లిం ఉగ్రవాదులు అందరూ ముస్లిమ్స్ అయ్యుండొచ్చు, కానీ ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు గారు.
అన్న కాశ్మీర్ ఉగ్రదాడిలో హిందువ ముస్లిం అని చెప్పని కాల్చి చెప్పారంటే వాళ్ళకి ఎంత అంకిత భావం ఉందో ఆలోచించండి.
లేదు ఫణీంద్ర గారు yes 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 Phanindra గారు, ఉగ్రవాదులు అందరూ ముస్లిమ్స్ అయి ఉండొచ్చు, ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
నేను మళ్ళీ అదే చెప్తాను, ఉగ్రవాదులందరూ ముస్లిమ్సే, ఉగ్రవాదులందరూ ముస్లిమ్సే.
కానీ ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు గారు, ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాదు.
కానీ ఈ రోజు వరకు కూడా ఈ అన్న ఒక్క మాట అన్న, ఒక్క మాట
అండ్ మరొక మాట, ఈరోజు దేశంలో ఒక్క మాట నేను చెప్పిన తర్వాత మీరు కంటిన్యూ చేయొచ్చు, మీకే అవకాశం ఇచ్చి క్లోజ్ చేస్తాను. దేశంలో కొన్ని వేల మంది డిఫెన్స్లో పనిచేస్తున్నారు ముస్లిమ్స్ నుంచి. ఈరోజు మన దేశాన్ని కాపాడుతున్నటువంటి వాళ్ళల్లో ముస్లిమ్స్ కూడా ఉన్నారు. పోలీసులో పనిచేస్తున్నారు, ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తున్నారు, నేవీలో పనిచేస్తున్నారు, ఆర్మీలో పనిచేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో పనిచేస్తున్నారు, ఫైర్లో పనిచేస్తున్నారు. ముస్లిమ్స్ ఎంతో మంది పనిచేస్తున్నారు. అండ్ మీరు చెప్పారు కదా ఇందాక ఒక్క ముస్లిం కూడా ఖండించలేదని. అనేక రాష్ట్రాల్లో ముస్లిమ్స్ స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఈ విషయాన్ని ఖండించి పాకిస్తాన్ పైన ఖచ్చితంగా ప్రతీకార చర్య తీసుకోవాలంటూ ముస్లిమ్స్ కూడా బయటకు వచ్చి చేసినటువంటి నిరసనలు ఎన్నో ఉన్నాయి. అందరినీ ఒక తాటిపైన కట్టేయకండి.
ఈ దేశంలో ముస్లిమ్స్ కూడా దేశభక్తి ఉంది. ఈ దేశంలో చాలా మంది ముస్లిమ్స్ దేశానికి కట్టుబడి ఉన్నారు. మీరు చెప్తున్నట్లుగా ముస్లిమ్స్ లో చాలా మంది దేశానికి వ్యతిరేకంగా ఉండుండొచ్చు, అంతర్గతంగా ముస్లిమ్స్ కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుండొచ్చు, కానీ ముస్లిమ్స్ అందరూ అంటే ఒప్పుకునేటువంటి ప్రసక్తి అయితే లేదు.
నిన్న కాక మొన్న ఒక చిన్న చిన్న జిల్లాల్లో పాకిస్తాన్ జెండాని రోడ్డు మీద పెట్టి అంటించినప్పుడు ఎంతమంది వాళ్ళు ఆ జెండాని బయట రోడ్డు మీద తీసేశారో మనం చూడలేదన్న మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో. ఒక చిన్న తెలుగు రాష్ట్రాల్లో అంటే ఎంతమంది పాకిస్తాన్ మీద అభిమానంతో ఉన్నారు మీరు ఒక్కసారి ఆలోచించండి. మన దేశ జెండాని వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టినప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా నిన్న కాక మొన్న జరిగినటువంటి వ్యవస్థ, చిన్న చిన్న యువకులు కూడా ఆ జెండాని రోడ్డు మీద ఉన్నటువంటి జెండాలతోటి ఎన్ని గొడవలు జరిగాయి. మహారాష్ట్రలో జరిగింది, కర్ణాటకలో జరిగింది, కేరళలో జరిగింది.
ఎస్ ఫణీంద్ర గారు, అదే కోరుకుంటున్నాం.
మరి చెప్తున్నాం
ఈరోజు దేశానికి వ్యతిరేకంగా దేశ సమగ్రతను దెబ్బతీసే విధంగా అంతర్గతంగా ఎవరైనా పాల్గొన్నా కానీ కఠినమైన చట్టాలు తీసుకండి కేంద్ర ప్రభుత్వం నుంచి. వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్షలు, అసలు దేశం నుంచి వెలేయడమో ఇలాంటి చట్టాలు తీసుకురండి. అసలు దేశానికి వ్యతిరేకంగా ఎవరైనా పని చేయాలంటే వెన్నులోంచి వణుకు పుట్టేలాగా సరైన సరికొత్త చట్టాలు తీసుకురండి.
అలా
ఇవెందుకు చేయట్లేదు బీజేపీ? ఇంత జరుగుతున్నా కానీ దేశంలో ఎవరో ఎక్కడో ఏదో చేస్తున్నారంటే అలుసు అలుసు తీసుకుంటున్నారు, ఎవరు ఏం చేయలేరు దేశంలో అని.
మన దాంట్లో సెక్యులర్ భావజాలు ఎక్కువ, సెక్యులర్ భావజాలు ఎక్కువ అన్న, సెక్యులర్ భావజాలాలు, సెక్యులర్ వాళ్ళు అన్న. నేను ఒక మాట చెప్తున్నాను, మీకు మాటకి నేను అడ్డొచ్చాను అనుకోకండి. వాళ్ళు దేశాల్లో పోరాటం కోసం వాళ్ళు ఐక్యంగా